Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. 2 channels ఉన్నాయి, 2 ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకి 9:15 నిమిషాలకి వీడియో అప్లోడ్ చేస్తాం. దాంట్లో 10:10కి ఇంకొక వీడియో ఉంటుంది. అంటే డైలీ వేర్ శారీస్లో జార్జెట్ మెటీరియల్కి సంబంధించి ఉంటుంది. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చామండి. 3 నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే వర్క్ చేస్తుంది. వాట్సాప్ కాల్స్ కానీ డైరెక్ట్గా కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్కి కూడా Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. ఓకే, మీరు మీకు ఏది కంఫర్టబుల్ అయితే అది చేయొచ్చు. ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేస్తారో అదే నెంబర్కి మీకు స్కానర్ ఇస్తారు, ఆ స్కానర్లో మీరు పే చేసేయచ్చు. ఎవ్రీ డే వీడియోస్ ఉంటాయి, చక్కగా చూడండి. ఎండింగ్ వరకు చూసి మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. ఈ రోజు మనం చూసే శారీస్ టోటల్గా party wear and fancy collection sarees చూడబోతున్నాము. టోటల్గా మనకి pure glass georgette, okay, glass georgette మెటీరియల్లో, pure మెటీరియల్లో మనం వర్క్తో ఉన్నటువంటి శారీస్ చూడబోతున్నాం అన్నమాట. ప్రతి శారీకి కూడా అండి నంబర్ ఇస్తాము, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇలా నంబర్స్ ఇస్తామన్నమాట. ఇలా నంబర్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు 1 నెంబర్ శారీ అడిగారు అనేది మా వాళ్ళకి అర్థమైపోతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది శారీ నెంబర్ 1. ఈ శారీ నేను ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దీంట్లో డిజైన్ చేంజెస్ ఉంటాయండి. ప్యాటర్న్ మాత్రం సేమ్ షేడెడ్లో వస్తుంది, కానీ ఇక్కడ ఉన్న డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. మధ్యలో కూడా మనకి పర్ల్ వర్క్ ఇచ్చారు, అలాగే ఎడ్జ్లో కూడా మనకి పర్ల్ వర్క్తో పాటు బీడ్ వర్క్ కూడా యాడ్ అవుతుంది. ఇక్కడ మీకు క్లాత్ చేంజ్ అయిన కొద్దీ కూడా మధ్యలో నార్మల్ జార్జెట్ పెడితే కనుక రేట్ తగ్గుతుంది, గ్లాస్ జార్జెట్ అయితే రేట్ కొంచెం పెరుగుతుంది. ఇది మీకు బయట చాలా కాస్ట్లో కూడా చెప్పెట్టారండి సారీస్, అదైతే మీరు చూసుకుని తీసుకోండి. శారీ మొత్తం చూడండి, చక్కగా చాలా బాగుంటుంది. నేను ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చూపిస్తాను, శారీ కట్టుకుంటే మీకు ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చక్కగా వర్క్ కూడా నిలబడింది చూడండి, ఆ బుట్టలాగా చక్కగా నిలబడింది వర్క్ మొత్తం కూడా. దట్టు మనకి ఏంటంటే కింద ఉన్నటువంటి షేడ్ ఏదైతే ఉందో అది డార్క్ కలర్ ఇచ్చేసి పైకి వచ్చే కొద్దీ కూడా మనకి లైట్ కలర్ షేడ్ ఇచ్చారు. చాలా బాగుంటుంది. ఓవరాల్ గా లుక్ చూసుకొని నేను మీకు దగ్గరకు వచ్చి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇది మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా మీకు దగ్గరకు వచ్చి చూపిస్తాను. ఇక్కడ మనకి పైన మనకి లైట్, చాలా అంటే చాలా లైట్ బ్లూయిష్ కలర్, తర్వాత మనకి పికాక్ బ్లూ కలర్ లో చాలా లైట్ కలర్ వచ్చింది. నేను సింగిల్ లేయర్ మీద కూడా మీకు చూపిస్తున్నాను, ట్రాన్స్పరెన్సీ ఉందా లేదా అనేది మీరు చూసుకుని తీసుకోండి. సింగిల్ లేయర్ లో కూడా చూపిస్తున్నా. కింద వచ్చేసరికి మనకి పికాక్ బ్లూ కలర్ లోనే బాగా డార్క్ కలర్ ఇచ్చారనమాట. స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది, స్టెప్స్ పెట్టకుండా సింగిల్ లేయర్ వదిలేసినా కానీ ఈ సారీస్ చాలా మంచి లుక్ అయితే వస్తాయి. అలాగే 3 సైడ్స్ కూడా మనకి ఇలా డబల్ లైన్ బీట్ వర్క్ ఒకటి వచ్చింది.
ఇట్లా డబల్ లైన్లో బీట్ వర్క్ ఒకటి వచ్చింది. అలాగే మనకి పర్ల్స్ని కూడా డిజైన్ చేశారు చూడండి, ఇక్కడ పర్ల్స్ని కూడా డిజైన్ చేశారు. ప్రతి ఒక్క చైన్లో కూడా మనకి పర్ల్స్తో ఒక చిన్న ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు ఆ పర్ల్స్ డిజైన్ అనేది ఇక్కడ చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇక్కడ కూడా ఇక్కడ డార్క్ కలర్లో కదా ఇట్లా కనిపిస్తుంది. ఓకే, శారీ మొత్తం వస్తుందండి. అది కాకుండా శారీ మిడిల్లో కూడా మనకి పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ శారీ మిడిల్లో కూడా వస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ క్లాత్ చేంజ్ అయిన కొద్దీ మనకి రేట్ తగ్గుతుంది. ఇక్కడ క్లాత్ అనేది మనకి ప్యూర్ వచ్చిన కొద్దీ మనకి రేట్ పెరుగుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇవి బయట మీకు 1850, 1950 ఆ రేంజ్లో ఈ శారీస్ సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఈ స్టైల్లో షేడెడ్లోనే సేమ్ కంటిన్యూ అవుతుంది. మిగిలిన శారీస్ చూపిస్తాను అండి. కలర్స్ చేంజ్ అవుతుంటాయి అండ్ మనకి ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ ఉంది కదా, అది కూడా చేంజ్ అవుతుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా టోటల్గా ఇలా ఉంటుంది, చిన్న చిన్న ఫ్లవర్స్తో. సెకండ్ వైపు షేడ్ ఏదైతే ఉందో మనకి కింద ఆ షేడ్లో మనకి ఇలా వచ్చిందనమాట. ఓకే, అలాగే ఒకసారి శారీ కూడా చూపిస్తాను, మీకు డిజైన్ ఐడియా వస్తుంది. నేను శారీ కట్టేసుకున్నాను కదా, మీకు ఆ ఫోల్డింగ్స్లోకి ఏమన్నా ఎల్లుండొచ్చు.
Cut work.
Cut work, okay. ఇక్కడ ఇలా కట్ వర్క్ రావడం కోసం మనకి ఇలా కట్ చేస్తారండి. ఇది డ్యామేజ్ అనుకుంటారేమో కొంతమంది, ఎందుకంటే మేము లాస్ట్ టైం అది ఫేస్ చేసాం కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా. ఈ కట్ వర్క్ రావాలి అంటే ఇట్లా ఈక్వల్గా ఉన్నటువంటి క్లాత్ని మనకి కట్ చేస్తే కానీ ఈ కట్ వర్క్ అనేది రాదు. ఓకేనా? ఒక్కసారి చూపిస్తా శారీ మొత్తం. ఫస్ట్ శారీ మీకు కరెక్ట్గా చూపించాను అనుకోండి, మిగిలినవన్నీ మీకు ఒక ఐడియా వచ్చేస్తాయి. ఇది డిజైన్ మొత్తం శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇప్పుడు మనం శారీ నెంబర్ 2 చూద్దాం. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇది మనకి ఎక్కువ సెట్స్ అయితే రాలేదు అండి, ఓన్లీ 5 సెట్స్ మాత్రమే వచ్చాయి. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఎక్కువ చాటింగ్ ప్రొలాంగ్ అవుతూ ఉంటే మేము మీకు ఒక రిప్లై ఇచ్చేసి ఇంకొక చాట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీ దగ్గరకు రావాలంటే మినిమం 15 to 20 minutes పడుతుంది. కాబట్టి ఎక్కువ చాటింగ్ కాకుండా శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సైడ్ తీసి పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ డార్క్ బ్రింజాల్ కలర్, ఇక్కడికి వచ్చేసరికి లైట్ బ్రింజాల్ కలర్, ఇక్కడికి వచ్చేసరికి బ్రింజాల్ ఫ్లవర్ కలర్తో వచ్చింది. డిజైన్ చేంజ్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి ఇక్కడున్న శారీకి డిజైన్ మీకు చేంజ్ అవుతుంది చూడండి. మధ్యలో పర్ల్ వర్క్ అంతా సేమ్ యాస్టీస్ కంటిన్యూ అవుతుంది. అది చుట్టూరు ఏదైతే కట్ వర్క్ ఉందో అది సేమ్ కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శారీ మిడిల్లో ఉన్న క్లాత్ చేంజ్ అయితే మీకు రేట్ కూడా తగ్గుతుంది. నార్మల్ జార్జెట్ అయితే కొంచెం రేట్ తగ్గుతుంది, కొంచెమే అండి, ఎక్కువ ఏం కాదు, కొంచెం తగ్గుతుంది. అదే మీకు గ్లాస్ జార్జెట్ అయితే కనుక రేట్ కొంచెం పెరుగుతుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. దీంట్లో మనకి టోటల్గా 6 కలర్స్ అయితే వచ్చాయి. టోటల్గా శారీ లుక్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉన్న కలర్స్ ఉన్నాయండి. ఇదంటే టోటల్గా కొంచెం కాంట్రాస్ట్ ఉంది, కానీ మిగిలిన కలర్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఒక్కసారి శారీ బ్యాక్ వెళ్ళి చూపిస్తాను. దీని మీద ఉన్న డిజైన్ చేంజ్ అండి. లాస్ట్లో వచ్చేసరికి ఇక్కడ ఎడ్జ్లో కింద పార్ట్లో వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్, ఆ తర్వాత గచ్చకాయ కలర్, ఆ తర్వాత మనకి లైట్ కలర్ వచ్చిందనమాట. అలాగే ఫ్లోరల్ ప్రింట్ కూడా మనకి చేంజ్ అవుతుంది. ఆ బీడ్ వర్క్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ టీజ్గా 3 సైడ్స్ కూడా కంటిన్యూ అవుతుంది. ఓకే, దీంట్లో ఇది మనకి బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో, శారీలో ఏ ఫ్లవర్స్ అయితే వచ్చాయో అవే ఫ్లవర్స్తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ కానీ మనకి 3 నెంబర్స్లో పెడుతున్నాం, కానీ ఫస్ట్ నెంబర్లో వెళ్ళట్లేదు, మిగిలిన 2 నెంబర్స్లో అయితే కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఇది మొత్తం శారీ. శారీ నెంబర్ 4. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మీరు పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము శారీ అనేది రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇది మనకి బ్లౌజ్. శారీ అంతా చూసారు కదా, నేను ఇప్పుడు మీకు కొంచెం దగ్గరగా చూపిస్తాను శారీ అనేది. దీని మీద ఉన్నటువంటి ఫ్లవర్ ప్రింట్ మళ్ళీ చేంజ్ ఉంటుంది చూడండి. ఒక్కొక్క శారీలో ఒక్కొక్క డిజైన్లో ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా మనకి fancy saris and party wear saris అండి. ఇవి మీకు డ్రై వాష్లు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకుని చక్కగా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి grey and black mixed colour ఇచ్చారు ఎడ్జ్లో, తర్వాత లైట్ గ్రే కలర్, ఇక్కడికి వచ్చేసరికి ఇంకా లైట్ గ్రే కలర్ అయితే వచ్చింది. మొత్తం త్రీ షేడ్స్ లాగా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది. అసలు రియల్గా చెప్పాలి అంటే ఈ బ్లౌజ్తో కనుక ఈ శారీ వేసుకుంటే ఫస్ట్ ఫస్ట్ శారీస్ అన్నీ కూడా సేల్ అయిపోతాయి, ఎందుకంటే ఈ బ్లౌజెస్ అంత బాగా ఇచ్చారండి. అలాగే చెప్పడం మర్చిపోయాను, బ్లౌజెస్కి హ్యాండ్స్ పార్ట్లో మనకి ఇట్లా ఇట్లా కూడా ఇచ్చారు. మిగిలిన శారీస్ అన్నిటికీ నేను చూపించలేదు కదా, ఇలా కట్ వర్క్ కూడా ఇచ్చారు బ్లౌజెస్కి. ఓకే, శారీ మీకు టోటల్గా ఇలా ఉంటుంది. ఇంకొక 2 శారీస్ మాత్రమే ఉన్నాయి, కొంచెం ఓపిక పెట్టుకొని చూడండి. శారీ నెంబర్ 5, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చిందండి. స్టార్టింగ్లో బాటిల్ గ్రీన్ కలర్, తర్వాత వచ్చేసరికి కొంచెం లక్స్ గ్రీన్ కలర్ లాగా వచ్చింది. ఇట్లా పైకి వచ్చేసరికి లైట్ షేడ్ వచ్చింది అనమాట. డిజైన్ ఒక్కసారి చూసుకోండి, ఇంతకు ముందు ఉన్న డిజైన్స్లో ఇది ఎక్కడా కూడా లేదు. ఇది మళ్ళీ కొత్త డిజైన్ వస్తుంది. కట్ వర్క్ అనేది సేమ్ కంటిన్యూ అవుతుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో కూడా షేడెడ్లో సేమ్ రన్నింగ్ పళ్ళునే ఉంటుంది, కానీ పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. బ్లౌజ్ మాత్రం శారీలో ఏదైతే మనకి డిజైన్ ఇచ్చారో అదే డిజైన్తో బ్లౌజ్ అనేది వచ్చింది. అలాగే కట్ వర్క్ కూడా మనకి హ్యాండ్స్ పార్ట్లో వచ్చేలాగా ఇలా ఇచ్చారు కట్ వర్క్.
ఓకే, శారీ మొత్తం మీకు లుక్ ఇలా అయితే ఉంటుంది ఫుల్. ఇంకా ఒకే ఒక్క శారీ ఉంది, అది కూడా చూపిస్తాం. శారీ నెంబర్ 6, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. శారీ చూడండి, షేడెడ్ లో ఉంటుంది. 3 కలర్స్ షేడ్ అనేది ఒకటే శారీలో ఇచ్చారు. టోటల్ గా మనకి fancy sari and party wear sari లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కట్టుకునే విధానం అండ్ బ్లౌజ్ డిజైన్ చేయించుకునే విధానం బట్టే అది మనకి పార్టీ వేర్ శారీయా నార్మల్ శారీయా అనేది మీకు అర్థమైపోతుంది. ఓకే, శారీ లుక్ ఒకసారి చూపిస్తాను. మొత్తం డిజైన్ చూసుకోండి అండ్ కలర్స్ కూడా ఒక్కసారి మీరు చూసుకోండి, మీకు ఏ కలర్ సూట్ అవుతుంది అనేది. అలాగే ఇక్కడ మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, పెద్ద వేరియేషన్ లేదు. శారీ మొత్తం రన్నింగ్ ఎలా అయితే ఉంటుందో అలాంటి పళ్ళునే ఉంటుంది. ఇది మనకి blouse part chocolate brown colour లో. ఓకే, మొత్తం శారీ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. వీటికి సంబంధించిన స్నాప్స్ కూడా మేము మా స్టేటస్ లో పెడతాము. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా సిస్టర్స్, ఆ పార్సిల్ ఫోటో మాత్రం మీరు తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత కూడా మీదే అండి. ఎందుకంటే మేము పబ్లిక్లోనే చెప్పేస్తున్నాం, మాకు వాట్సాప్లో మెసేజెస్ అండ్ ఫొటోస్ ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. సో దాంతో కొన్ని మెసేజెస్ మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ మా టైం బాగోక, మీ టైం బాగోక, మీరు మన ఇద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్ డిలీట్ అయిందనుకోండి, ఫోటో కూడా పోతుంది. కాబట్టి మీకు ఏంటంటే మా దగ్గర నుంచి ఒకటి, అలాగే మీ రిలేటివ్స్ నుంచి మాత్రమే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరైతే సేవ్ చేసి పెట్టుకోవచ్చు. 5 working days and 10 working days మేము ఏదైతే టైం పీరియడ్ చెప్తున్నామో అప్పటిలోపు కనుక రాకపోతే ఒకసారి మీ దగ్గర ఉన్న ఫోటోని మాకు ఒకసారి పంపించండి. అది మేము చూసి చెక్ చేసి మీకు ఫాలో అప్ చేస్తాం మళ్ళీ. ఓకే, కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం, మీరు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ నేమ్స్ మీద ఉంటుంది, మీరు తప్పకుండా అక్కడ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ మనం పెట్టినటువంటి శారీస్ కాకుండా అక్కడ మనం కొత్త కలెక్షన్ పెడుతున్నాం, అక్కడ కూడా ఫాలో అయిపోండి. Love you all, thank you.